వల్లభనేని వంశీ ఇక ఆయనకి బెయిల్ వచ్చే పరిస్థితి అయితే ఎక్కడా కూడా సుదూర ప్రాంతాల్లో ఎక్కడా కనిపించట్లేదు. ఇప్పట్లో బెయిల్ వచ్చే అవకాశం కూడా లేదు అనేది చెప్పేస్తున్నారు. అయితే ఇందులో తాజాగా ఒకవేళ బెయిల్ కనుక ఇస్తే విదేశాలకు పారిపోయే అవకాశం ఉంది వల్లభనేని వంశీ. ఆయనకు EB-5 visa కూడా ఉందట. ఆయన విదేశాల్లో 20 కోట్ల వరకు వివిధ వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టారు అనేది ప్రాసిక్యూషన్ డిప్యూటీ డైరెక్టర్ రాజేంద్ర ప్రసాద్ కోర్టుకు వివరించారట. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో ప్రస్తుతం విజయవాడ జిల్లా జైల్లో ఉన్న వంశీ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై SC ST అట్రాసిటీల కేసుల న్యాయస్థానం విచారణ జరిపిన నేపథ్యంలో ఆ రాజేంద్ర ప్రసాద్ అనే ఆయన వాదనలు వినిపిస్తూ హైదరాబాద్ గచ్చిబౌలిలో వంశీ నివాసం ఉంటున్న my home Bhuja apartment నుంచి సీసీ కెమెరాల ఫుటేజీలను స్వాధీనం చేసుకోవాల్సి ఉందని చెప్పారు. అక్కడి నుంచి సత్యవర్ధన్ కారులో విశాఖపట్నం తరలించారని, అక్కడ ఆయన బంధించిన గెస్ట్ హౌస్ నుంచి కూడా సీసీ ఫుటేజీలను తీసుకోవాలని వివరించారు. వంశీకి బెయిల్ ఇస్తే దర్యాప్తు ముందుకు సాగదని, ఆయన బయటకు వస్తే సాక్షులను బెదిరిస్తారని, ఆయనకు నేర చరిత్ర ఉందని, EB-5 వీసాను ఉపయోగించుకొని ఆయన పారిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని న్యాయాధికారి హిమబిందు తదుపరి విచారణ గురువారానికి అయితే వాయిదా వేశారు 20వ తేదీకి. ఏది ఏమైనా ప్రస్తుతం ఆయనకి బెయిల్ ఇస్తే ఆయన పారిపోయే అవకాశం ఉంటుంది విదేశాలు, ఇంకా దొరకడు అనేది. అంతే, దాన్ని బట్టి ఇప్పట్లో బెయిల్ ఇష్యూ అవుతుందా లేదనేది చూడాలి.